Hi friends, welcome to my channel. అలేఖ్యను తీసుకువచ్చిన జీవన, తన మెడలో తాళి చూపించి ఆదిత్యను నిలదీసిన ఆనంది. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. సునంద శశికాంత్ ఇద్దరూ కూడా ఆదిత్యాన్ని అయితే నిలదీస్తూ ఉంటారు. ఇక ఆదిత్య అయితే తన మనసులో ఇంకా అలేఖ్య ఉందని, అలేఖ్యను ఎప్పటికీ మర్చిపోలేనని ఇక తన మనసులో ఉన్న నిజాన్ని అయితే బయట పెట్టేస్తాడు ఆదిత్య. అది ఎలా కుదురుతుంది ఆదిత్య? నువ్వు ఇప్పుడు ఆనందిని పెళ్లి చేసుకున్నావు, ఆనంది నీ భార్య. మీ పెళ్లికి ముందు జరిగింది వేరు, ఇప్పుడు వేరు. నువ్వు ఇంకా అలేఖ్యని మనసులో ఉంచుకున్నానని చెప్తే ఆనంది జీవితం ఏంటి? తనకి నేను ఏ సమాధానం చెప్పాలి? తను నాకు ఇచ్చిన మాట ప్రకారమే నిన్ను నడిచేలా చేసింది, నిన్ను తిరిగి మా కళ్ళ ముందు నిలబెట్టింది. మరి నేనిచ్చిన మాట నేను ఎలా నిలబెట్టుకోవాలి ఆదిత్య? ఎప్పటికీ నువ్వే నా కోడలివి, నా కొడుకు నువ్వు కలిసి జీవితాంతం ఆనందంగా ఉండాలని నేను దీవించానే. ఆ రోజు నిన్ను ఆనందిని చేతిలో చెయ్యేసి ఒకటి చేశానే. మరి ఆ రోజు నీ మనసులో మాట చెప్పకుండా ఏం చేసావు ఆదిత్య? నిజాన్ని బయట పెట్టకుండా ఎందుకు ఇప్పటి వరకు దాచిపెట్టావు? ఇప్పుడు నువ్వు అలేఖ్యనే ఇంకా ప్రేమిస్తున్నానని చెప్తున్నావే, మరి ఆనంది జీవితం ఏంటి? అలేఖ్యకు పెళ్ళైపోయింది కదా, తన భర్త దగ్గర నుంచి తనని తీసుకువస్తావా, ఆనందిని విడిచిపెడతావా అంటూ అడుగుతూ ఉంటుంది సునంద. లేదమ్మా, నేను మరీ అంత నీచుణ్ణి కాదు. నేను అలేఖ్యకు పెళ్ళైపోయిందని తెలుసుకున్న తర్వాత ఎప్పుడూ కూడా తనని కలవాలని కానీ తనతో మాట్లాడాలని కానీ ప్రయత్నించలేదు కదా. తనిప్పుడు వేరొకరి భార్య అని తెలుసుకున్నాను. నేనిప్పుడు తన గురించి ఆలోచించడం లేదు, తనని మర్చిపోలేకపోతున్నానని చెప్పాను. అలాగని ఆనంది జీవితానికి అన్యాయం చెయ్యాలని కూడా అనుకోవడం లేదు. ఆనందిని ఎప్పటికీ వదిలిపెట్టను అంటూ ఇక ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఈ మాట విన్నా జీవనైతే షాక్ అవుతుంది. అలేఖ్య తనెవరు తనెవరో తెలుసుకోవాలి. ఒకవేళ తనకి గనక పెళ్ళవకపోతే తనని తీసుకువస్తే ఇప్పుడు ఖచ్చితంగా ఇక జీవితాంతం ఆనంది దూరం అయిపోతుంది కదా, అప్పుడు నేను అనుకున్నది సాధించవచ్చు కదా అంటూ జీవనైతే అనుకుంటూ ఉంటుంది. ఇక అనుకున్న విధంగానే అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉండగా జీవనైతే ఎవరికీ తెలియకుండా ఆదిత్య రూమ్కి అయితే వెళ్తుంది. ఇక ఆదిత్య బట్టలున్న కబోర్డ్స్లో అయితే అన్నీ వెతుకుతూ ఉండగా ఇక ఆదిత్య డైరీ, అలేఖ్య ఫోటో అయితే బయటపడతాయి. ఇక అలేఖ్యను చూసిన జీవన్ అయితే అసలు నిజం తెలుసుకుంటుంది. అంటే ఇప్పుడు దివ్యగా కుట్టి వాళ్ళ అమ్మగారింట్లో ఉంటున్న ఈ అమ్మాయే అలేఖ్య అన్నమాట. దీనిని గనక తీసుకువస్తే ఈరోజు ఆనంది కాపురం ముక్కలైపోతుంది. దానికి పెళ్ళవ్వలేదు అంటే అత్తయ్య మామయ్య అబద్ధం చెప్పారు. ఇటు అమ్మా నాన్న మీద కోపం వస్తుంది, అటు ఆనందిని వదిలేస్తాడు. ఇక తన మాట వినలేదు, ఆనంది జీవితానికి అన్యాయం చేశాడన్న కోపంతో అత్తయ్య గారు కూడా ఖచ్చితంగా ఆదిత్యాన్ని బయటికి గెంటేస్తారు. ఇటు ఆనంది కూడా బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ ఇంటి మహారాణిని నేనే కదా, ఇక మొత్తం నాకే ఆస్తి వస్తుంది. ఈ ఇంటికి వారసులైనా ఏమైనా నాకు పుట్టబోయే పిల్లలే అవుతారు. ఇక ఎలాంటి అడ్డంకి ఉండదు. ఎప్పటికీ ఆ అలేఖ్యను ఇంటి కోడలుగా ఒప్పుకోరు. అర్థమవుతుంది కదా, తనకి పెళ్ళి జరగకపోయినా బావగారి ముందు పెళ్ళి జరిగిందని అంటున్నారు అంటే అలేఖ్య అంటే ఇష్టం లేదని అర్థమవుతుంది. ఇప్పుడే నేను వెళ్ళాలి అంటూ ఇక నిర్ణయించుకుంటుంది జీవనైతే. ఇంతలో ఇక పద్మమ్మ, జ్యోతి అందరూ కూడా ఆనందిని కూడా అడుగుతూ ఉంటారు, నువ్వు ఆదిత్యాన్ని వదిలేయాలి అనుకుంటున్నావా, కలిసి ఉండాలి అనుకుంటున్నావా అంటూ అడుగుతూ ఉండంగా, నేను ఎలా వదిలేయాలి అనుకుంటాను జ్యోతమ్మ, ఆయన ఆ రోజు అగ్రిమెంట్ రాయించుకున్నారు, కాదనడం లేదు, కానీ ఆ రోజు ఉన్న పరిస్థితిలో అలా చేశారు, ఖచ్చితంగా మనసు మార్చుకుంటారు, నన్ను భార్యగా ఒప్పుకుంటారు అన్న ఒకే ఒక్క కారణంతో ఆ రోజు సంతకం పెట్టాను. లేకపోతే ఆ రోజే సంతకం పెట్టుండేదాన్నే కాదు. ఈరోజు ఇలాంటి గొడవలు వస్తాయని తెలిస్తే ఖచ్చితంగా నేను ఆ రోజు అగ్రిమెంట్ పేపర్కి ఒప్పుకునేదాన్నే కాదు. జ్యోతమ్మ, ఈరోజు ఈ గొడవ ఇలా వస్తుందనుకోలేదు, కానీ ఆయన నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నారని అనిపిస్తుంది జ్యోతమ్మ. ఆయన నాతో చాలా ఇష్టంగా ఉంటున్నారు, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. మరి అలాంటప్పుడు ఇంకా మా ఇద్దరి మధ్య అగ్రిమెంట్ పేపర్స్ అడ్డొస్తాయని నేను ఎలా అనుకుంటాను జ్యోతమ్మ? అందుకని ఈ విషయం గురించే మీతో చెప్పలేదు. ఈ విషయంతో ఇలా అందరి ముందు ఇలా దోషలా నిలబడాలి అని అనిపిస్తే ఆ రోజే నేను నిజం చెప్పుండేదాన్ని. అగ్రిమెంట్ పేపర్స్ ఖచ్చితంగా ఆయన మా జీవితంలోంచి దూరం చేస్తారు, నన్ను భార్యగా అంగీకరిస్తారు అన్న ఆశతో ఉన్నాను జ్యోతమ్మ.
అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఆనంది. నువ్వు బాధపడకు, ఆదిత్యతో మేం మాట్లాడతాము, మీ ఇద్దరూ ఎప్పటికీ కలిసే ఉండాలి అంటూ అనంగానే, లేదు జ్యోతమ్మ, ఆయనంతటా ఆయనే ఆయన మనసులో నేనున్నానో లేదో చెప్పాలి. నేను ఆయన మనసులో లేకుండా మీ అందరు బలవంతంగా ఆయన నన్ను ఇక్కడే భార్యగా ఉండమన్నా నేను ఉండలేను. ఎందుకంటే ఆయన మనసులోనే ప్రేమ లేనప్పుడు నన్ను భార్యగా ఎలా అంగీకరిస్తారు? ఖచ్చితంగా ఆయన ఇక్కడ ఉండమంటేనే ఉంటాను, లేకపోతే వచ్చేస్తాను అంటూ ఇక అనంగానే, భార్య భర్తల బంధం అంటే ఎంతో పవిత్రమైనది. ఏదో చిన్న చిన్న మనస్పర్ధల వల్ల దూరం అవుతాను అంటే ఎలా కుదురుతుంది కుట్టి? మీ ఇద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టినట్టు ఉంటారు. మిమ్మల్ని ఆ శివయ్యే ఒకటి చేశాడు, దీనికి కూడా ఏదోటి మార్గం ఆ శివయ్య చూపిస్తాడు, నువ్వు ఏమీ కంగారు పడకు అంటూ చెప్తూ ఉంటుంది జ్యోతి అయితే. అవునమ్మా, నా బిడ్డ జీవితం ఏమైపోతుందో అని నాకు కూడా చాలా భయంగా ఉంది. నా బిడ్డ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఎలాంటి సమస్య లేకుండా ఉండాలని ఆ శివయ్య దగ్గర పూజ చేయించి నల్ల పూసలు కూడా తీసుకువచ్చి ఆనంది మెడలో వేసేలా చేశాను. కానీ ఈరోజు ఆ శివయ్య ఎందుకు నా బిడ్డ కాపురాన్ని నిలబెట్టలేకపోతున్నాడు? ఎందుకు నా బిడ్డ జీవితంలో ఇలాంటి సమస్య సృష్టించాడు? ఎందుకు నా బిడ్డ జీవితం అన్యాయం అయిపోవాలి అంటూ ఇక పద్మమ్మ అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక పద్మమ్మ బాధపడుతూ ఉంటే సింహాద్రి అయితే ఓదారుస్తూ ఉంటాడు. ఎలాంటి ఇబ్బంది ఉండదు పద్దాలు, మన బిడ్డ జీవితం ఖచ్చితంగా నిలబడుతుంది అంటూ సింహాద్రి అయితే పద్మమ్మకి చెప్తూ ఉంటాడు. ఇంతలో జీవన్ అయితే అలేఖ్య దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక అలేఖ్యకి ఆదిత్య ఫోటో చూపించి జరిగింది మొత్తం చెప్పడంతో అలేఖ్యకైతే ఆదిత్య ఫోటో చూడంగానే గతమైతే గుర్తుకు వస్తుంది. నువ్వు వెంటనే రావాలి, ఈ రోజు నువ్వు గనక వస్తే ఖచ్చితంగా ఆదిత్య నిన్ను అక్కడే ఉండమంటాడు, ఆనందిని బయటికి నెట్టేస్తాడు, నువ్వు కోరుకున్న వ్యక్తిని నువ్వు పొందొచ్చు అంటూ అనంగానే ఇక వెంటనే అలేఖ్య అయితే జీవన కూడా వస్తుంది. చూడు, నేను లోపలికి వెళ్తాను, నువ్వు తర్వాత రా, నేను నిన్ను తీసుకువచ్చినట్టు మాత్రం చెప్పడానికి వీల్లేదు అంటూ జీవన అయితే చెప్పి సైలెంట్గా లోపలికి అయితే వెళ్తుంది. జీవన వెళ్ళిన తర్వాత అలేఖ్య అయితే వస్తుంది. ఆదిత్య, నాకు పెళ్లి జరగలేదు ఆదిత్య, నీకోసమే నేను పెళ్లి పీటల మించి పారిపోయి వచ్చేసాను, నీకోసమే ఇన్ని రోజులుగా వెతుకుతున్నాను అంటూ ఇక అనంగానే అలేఖ్యను చూసిన పద్మమ్మ, సింహాద్రి, ఆనంది అందరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. దివ్య, ఏంటి నువ్వు మాట్లాడేది? పెళ్లి పీటల మించి ఈయన గురించి పారిపోయి వచ్చేయడం ఏంటి అంటూ అనంగానే తని అలేఖ్య నేను ప్రేమించిన అమ్మాయి అంటూ ఇక ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. నేను తనకి పెళ్ళైపోయింది అనుకున్నాను, తనకి పెళ్లి జరగలేదు, నేను తనని ప్రాణంగా ప్రేమించాను అంటూ అనంగానే ఇంతలో ఆనంద్ అయితే షాకే చూస్తూ ఉంటుంది. అగ్రిమెంట్ పేపర్ ప్రకారమే మనిద్దరం విడిపోదాము అంటూ అనంగానే ఈ అగ్రిమెంట్ పేపర్ చూపిస్తున్నారు. మరి అగ్ని సాక్షిగా నా మెడలో కట్టిన తాళికి సమాధానం ఏంటి? ఆ రోజు అందరి ముందు అగ్ని సాక్షిగా నా మెడలో తాళి కట్టి నాకు తోడుగా ఉంటానని, జీవితంలో ఏ కష్టం వచ్చినా నాకు తోడుగా నిలబడి అండగా ఉంటానని చెప్పిన మీరు ఈరోజు అలేఖ్య వచ్చిందని అగ్రిమెంట్ పేపర్ బయట పెట్టి నన్ను వెళ్ళిపోమని ఎలా చెప్పగలుగుతున్నారు? నా మెడలో తాళికి సమాధానం చెప్పండి అంటూ ఇక ఆనంది అయితే తన మెడలో ఉన్న తాళిని తీసి నిలదీస్తుంది. ఇక ఆనంది అడిగిన ప్రశ్నకైతే ఆదిత్య సమాధానం చెప్పలేకపోతాడు. ఇంతలో ఇక పద్మమ్మ అయితే అడుగుతూ ఉంటుంది, నువ్వు రోడ్డు పైన పడుంటే నిన్ను కాపాడి ఇన్ని రోజులు మా దగ్గరే పెట్టి నిన్ను ఒక సొంత బిడ్డలా చూసుకోమని చెప్పిందే, నిన్ను ఒక సొంత చెల్లెల్లా చూసుకుందే, అలాంటి నా బిడ్డ జీవితానికి అన్యాయం జరగాలని అనుకుంటున్నావా? నువ్వు అసలు మనిషివేనా అంటూ ఇక నిలదీస్తూ ఉంటుంది పద్మమ్మ అయితే అలేఖ్యని. ఇక అలేఖ్య అయితే తన తప్పు తెలుసుకుని ఆదిత్యతో చెప్తూ ఉంటుంది, మన ప్రేమ బంధం కన్నా మీ పెళ్లి బంధమే గొప్పది, మీ ఇద్దరే కలిసి ఉండాలి. నేను నా స్వార్థంతో ఆలోచిస్తే నేను అన్యాయం చేసినట్టే అవుతుంది, నేను ఎప్పటికీ ఆనంది అక్కకి అన్యాయం చెయ్యలేను అంటూ అలేఖ్య అయితే నిర్ణయించుకుని వాళ్ళిద్దరిని ఒకటి చేసి వెళ్ళిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవారు.